హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ ఈరోజు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ విషయంలో యాక్షన్ ఏమైనా తీసుకుంటారా లేదా, రీయూనియన్ ఉందా లేదా మీ పర్సన్తో మీకు అనేది చూద్దాం. ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, lovers, extra relation. So అందరూ చూడొచ్చు. ఎవరైనా సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, దూరంగా ఉంటున్నా మీరు మీ పర్సన్. సో ఇది అందరికీ వర్తిస్తుందండి, అందరూ చూడొచ్చు. మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. ఇవి మీ ఎనర్జీస్ అండ్ ఇవి మీ పర్సన్ ఎనర్జీస్. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. యాక్చువల్గా మీకు పాస్ట్లో మీకు మీ పర్సన్కి మధ్య కొంతమందికి అయితే చాలా హీట్ ఆర్గ్యుమెంట్ జరిగిందండి. అంటే కొంతమంది ఇన్వాల్వ్మెంట్ అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ, లేదా మీకు మీ పర్సన్కే కానీ, లేదా ఫ్యామిలీ కానీ, కొలీగ్స్ కానీ, ఇలా కొంతమంది ఏంటంటే మీకు మీ పర్సన్కి మధ్య, లేకపోతే ఎవరు లేకపోయినా మీ ఇద్దరికి అయినా సమ్ ఆర్గ్యుమెంట్ అనేది కనిపిస్తుందండి. ఇక్కడ ఆర్గ్యుమెంట్ కనిపిస్తుంది మీకు మీ పర్సన్కి మధ్య. సో చాలా హానెస్ట్ ఫీలింగ్స్, హానెస్ట్గా మీ పర్సన్కి మీ మీద ఉన్నది హానెస్ట్ లాగే అనిపిస్తుందండి. కాకపోతే మీ పర్సన్ ఏంటంటే స్లో ఎనర్జీ, చాలా స్లోగా ఉన్నారు, స్టక్ అయిపోయారు మీ రిలేషన్లో. బట్ మీ పర్సన్కి మీ మీద ఉన్నది హానెస్ట్ ఫీలింగ్స్ లాగే కనిపిస్తున్నాయి. సో ఏంటంటే ఈ పర్సన్ మీకు డైరెక్ట్గా కమిట్మెంట్ ఇవ్వలేకపోయినా, అంటే అన్మ్యారీడ్ వాళ్ళైనా మ్యారేజ్ చేసుకుంటానని మీరు అడిగినప్పుడు వాళ్ళు డైరెక్ట్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోకపోయినా సరే, వాళ్ళు ఏంటంటే సొసైటీకో వాళ్ళ ఫ్యామిలీకో థర్డ్ పార్టీకో భయపడి మ్యారేజ్ చేసుకోకుండా ఇండైరెక్ట్గా మిమ్మల్ని చూసుకుంటానన్న వాళ్ళు కూడా ఉన్నారు, అలా చూసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే డైరెక్ట్గా కమిట్మెంట్ ఇవ్వలేక ఇండైరెక్ట్గా కమిట్మెంట్ ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఏంటి, సొసైటీ కోసమో థర్డ్ పార్టీ కోసమో ఫ్యామిలీ కోసమో మిమ్మల్ని వదులుకోలేక ఈ రకంగా కూడా మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేక మీతో లైఫ్ లాంగ్ ఉంటారు, ఏదో ఒక రకంగా ఉండాలి అని అనుకుంటారు. సో ఏ రిలేషన్ అయినా సరే నీతో నేను లైఫ్ లాంగ్ ఉంటానని చెప్పారు మీ పర్సన్, ఏ రకంగానైనా సరే. సో ఫీలింగ్స్ అయితే హానెస్ట్గా కనిపిస్తున్నాయి, కానీ ఈ పర్సన్ ఏంటంటే కొంచెం స్లో అండి, నిదానం. ఎప్పుడు యాక్షన్ తీసుకోవాలన్నా ఈ పర్సన్ నిదానంగా యాక్షన్ తీసుకుంటూ ఉంటారనమాట. చాలా మీ విషయంలో చాలా స్లో అండి. ఎందుకు స్లో అంటే, ఒకటి మీ పర్సన్ వాళ్ళ మదర్కో వాళ్ళ ఫ్యామిలీకో వాళ్ళ సిస్టర్స్కో లేకపోతే థర్డ్ పార్టీకో లేకపోతే కొన్ని విషయాల్లో మీకో ఇట్లా భయపడుతూ ఉండే పర్సన్ అనమాట. సో ఈ పర్సన్ ఏంటంటే వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండడం వల్ల కొన్ని కొన్నిసార్లు మీకు కమిట్మెంట్ అనేది ఈ పర్సన్ ఏంటంటే పూర్తిగా కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోవడానికి వేరే వాళ్ళ కంట్రోల్లో ఈ పర్సన్ ఉంటున్నారు.
సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ కమిట్మెంట్ అనేది ఇవ్వలేకపోతున్నారు. సో ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కొంతమంది కనిపిస్తుందండి. మీ పర్సన్ వాళ్ళ మదర్ కానీ, థర్డ్ పార్టీ వాళ్ళ వైఫ్ కానీ, లేదా మీరే వైఫ్ కానీ హస్బెండ్ కానీ అయితే వాళ్ళ ఆ థర్డ్ పార్టీ సైడ్ ఎవరైతే ఉంటారో ఫీమేల్, వాళ్ళ నుంచి మీకు వార్నింగ్ సైన్ లాంటిది కూడా వచ్చి ఉండొచ్చు మేబీ కొంతమందికి అయితే, మీ పర్సన్ జోలికి రావద్దు అని. సో అలాంటివి కూడా జరిగి ఉండొచ్చు. ఇక్కడ డైవర్స్ అయిన వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ కేసు అంటే ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ డైవర్స్ని అడుగుతున్న వాళ్ళు, ఎవరో ఒకరు డైవర్స్ అయితే అడుగుతున్నారు. మ్యారేజ్లో ఉన్న వాళ్ళని డైవర్స్ అయితే అడుగుతున్నారండి కొంతమంది. ఈ రిలేషన్లో ఉండాలనున్నా సరే ఉండడానికి కొంచెం ఏంటంటే ఉండను, నాకు ఈ రిలేషన్ వద్దు, విడిపోదాం అంటున్నారు అనమాట. కొంతమంది అయితే ఆ విధంగా ఉండకూడదు ఈ రిలేషను అంటే డైవర్స్ అడగడము, విడిపోదాం, నేను ఇంక ఈ రిలేషన్లో ఉండను అనడము అలా అయితే జరుగుతుంది. ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు, డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ కోర్టు కేసులు, పోలీస్ కేసులు కూడా కనిపిస్తున్నాయి. ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు ఇక్కడ. అంటే మీకు కాల్ చేయాలనుకోవడం, మళ్ళీ చేయలేకపోవడం, మీ డీపీ చూడడం, వాట్సాప్లో మీ డీపీ చూడడం, మీ ఫొటోస్ చూడడం, మీ నెంబర్ చూడడం, స్పై అయితే చేస్తున్నారండి. కొంతమందికి అయితే ఈ రిలేషన్ని సక్సెస్ చేయాలని ఉంది. బట్ కొంతమంది ఈ రిలేషన్కి న్యాయం చేయాలనుకుంటున్నారు. కొంతమంది పర్సన్స్ మాత్రం మ్యారేజ్ వాళ్ళైతే మాత్రం డైవర్స్ కావాలని మాత్రం అడుగుతున్నారండి. ఈ రిలేషన్లో ఉండాలా లేదా అనేది ఆలోచిస్తున్నారు. బట్ కొంతమందికి ఏంటంటే మళ్ళీ మీతో మాట్లాడాలి, మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని కొంచెం పాజిటివ్గా అయితే ఆలోచిస్తున్నారండి. బాగా సీరియస్గా ఎవరైతే రిలేషన్లు ఉంటాయో వాళ్ళకైతే కొంచెం పాజిటివ్ ఫీలింగ్స్ అయితే వస్తున్నాయి. అంత సీరియస్ ఏం లేదు అనుకున్న వాళ్ళకైతే మీ పర్సన్ బాగానే ఆలోచిస్తున్నారు మీ గురించి డెఫినెట్గా. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుందండి. మీ పర్సన్కి మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎందుకంటే ఇక్కడ చాలామంది ఫిజికల్గా కనెక్ట్ అయి ఉంటే కనుక మీ పర్సన్కి మీరు చాలా గుర్తొస్తున్నారు, మీ మీద చాలా ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, మళ్ళీ మీతో ఫిజికల్గా కనెక్ట్ అవ్వాలని, మీ దగ్గరికి రావాలని రొమాంటిక్ ఫీలింగ్స్తో ఉన్నారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే మీ పర్సన్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ విషయంలోనో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనో ఈ పర్సన్ మిమ్మల్ని కొన్ని మాటలు అన్నారండి, తిట్టారు. మీరు ఈ పర్సన్ అని ఉండొచ్చు, ఈ పర్సన్ మిమ్మల్ని అన్నారు. సో ఎవరు ఏదన్నా మీ పర్సన్ మిమ్మల్ని అని ఉండొచ్చు, మీరు మీ పర్సన్ అని ఉండొచ్చు. మాటల వల్ల అయితే గాయాలు అయితే చేసుకున్నారండి. చాలా మాటల వల్ల ఎక్కువగా, అంటే మాటలు తూటాల్లాగా అంటారు కదా, సో అలా మాటల వల్లే చాలా స్ట్రాంగ్గా గాయపడ్డారు మీరు కానీ మీ పర్సన్ కానీ. అట్లా చాలా హర్ట్ అయ్యారండి. ఇక్కడ మీ విషయంలో మీ పర్సన్ కానీ మీరు కానీ మీ పర్సన్ కానీ చాలా హర్ట్ అయ్యారు. ఒకరికొకరు చాలా హర్టింగ్ వర్డ్స్ అయితే అనుకున్నట్టు బాగా హర్ట్ చేసుకున్నారు మీ వాళ్ళ ప్రవర్తన వల్ల కానీ వాళ్ళ మాటల వల్ల కానీ. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే రిలేషన్లో ఉండను అని చెప్పడం, నువ్వు నాకు అవసరం లేదని చెప్పే వర్డ్స్ కూడా చాలా హర్టింగ్గా ఉంటాయి అన్నమాట. అంటే ఏంటి, రిలేషన్ని పూర్తిగా క్లోజ్ చేసుకొని అవతల వ్యక్తి వెళ్ళిపోతే యువతల కావాలనుకునే వ్యక్తికి చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అనమాట. ఇక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. చాలా బాధగా కొంతమంది అయితే చాలా బాధపడుతున్నారు. అంటే మీ పర్సన్ మీ రిలేషన్ని వద్దనుకున్నా సరే ఇక్కడ చాలా బాధ అయితే పడుతున్నారు, అంటే బర్డెన్ అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇష్టం ఉండి కూడా మీ దగ్గరికి మీ పర్సన్ రాలేని సిచ్యువేషన్లో ఉంటే కనుక డెఫినెట్లీ మీ పర్సన్ చాలా బాధపడుతున్నారు మీ విషయంలో, డెఫినెట్గా బాధపడుతున్నారండి. ఈ పర్సన్ ఏంటంటే మనీ మైండెడ్ కొంతమంది ఉన్నా కూడా ఈ పర్సన్ ఏంటంటే మీకు అబద్ధాలు చెప్పుండొచ్చు. అది కూడా ఏంటంటే సొసైటీ గురించో ఫ్యామిలీ గురించో అయ్యుండొచ్చు. బట్ మీ పర్సన్కి మాత్రం మీ మీద చాలా ఇష్టం ఉంది. మీరు వాళ్ళకి పర్ఫెక్ట్ అని వాళ్ళకి తెలుసండి. ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు, మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. మీరు వాళ్ళకి పర్ఫెక్ట్ అని వాళ్ళకి తెలుసు. ఎందుకంటే అందంలోనూ జాబ్ ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు. ఇట్లా అన్ని విషయాల్లో కూడా మీరు ఏంటంటే వాళ్ళకి పర్ఫెక్ట్. సో మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం అయితే కనిపిస్తుంది. ఇక్కడ ప్యాషన్ ఉంది, అలాగే ఇష్టం ఉంది. వాళ్ళకి తగ్గ జోడి మీరే అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీ మీద ఉన్న ఎఫెక్షన్, ఇంట్రెస్ట్ వాళ్ళకి వేరే వాళ్ళ మీద రావడం లేదు, ఎక్కువగా మీ మీదే ఉన్నాయి. ఒకవేళ కోపమైనా సరే, ఇప్పుడు కోపంగా ఉన్నా సరే లోపల వాళ్ళకి అనిపిస్తుంది అంటే సంథింగ్ మీ మీద ఇంట్రెస్ట్, ఇష్టం లాంటివి చాలా ఉందండి, మీ మీద ఇష్టం ఉంది. సో దానివల్ల ఏంటంటే మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు వాళ్ళు. సో వాళ్ళు ఏంటంటే పాస్ట్లో మిమ్మల్ని తప్పించుకొని తిరగడం, ఇప్పుడు కూడా కొంతమంది మీ నెంబర్ని బ్లాక్ చేయడము, మీరు కాల్ చేస్తున్నా కట్ చేయడము, మీకు సమాధానం చెప్పకుండా ఉండడం, మిమ్మల్ని చూస్తే చాలు పక్కకి తిప్పుకొని వెళ్ళిపోవడము, మాట్లాడకుండా ఉండడము, మీ నెంబర్ని బ్లాక్ చేయడము, కట్ చేయడము, సమాధానం చెప్పకుండా మీ నుంచి ఎస్కేప్ అవుతున్నారు, ఏ లేనిపోయిన అబద్ధాలు చెప్తున్నారు. Because ఈ పర్సన్ ఏంటంటే దేనికో భయపడి, అంటే ఫ్యామిలీకో థర్డ్ పార్టీకో సిచ్యువేషన్స్కో భయపడి ఈ పర్సన్ ఇలా చేస్తున్నారు. సో ఈ పర్సన్కి యాక్షన్ తీసుకోవాలనుంది, మాట్లాడాలనుంది. కొంతమందికి మీ మీద కోపం ఉండి ఉండొచ్చు, కొంతమందికి అయితే మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలని ఉంది. బట్ కోపం ఉన్నా ఏంటంటే మీరు మళ్ళీ కలవాలని అయితే అనుకుంటున్నారు. కోపం ఎందుకంటే పాస్ట్లో మీరు ఏవైతే అనుకున్నారో ఆ మాటల వల్ల. బట్ ఈ పర్సన్కి అయితే మీ దగ్గరికి రావాలని ఉందండి, మీ రిలేషన్ని ఖచ్చితంగా కంటిన్యూ చేయాలని ఉంది, మీతో మాట్లాడాలని ఉంది ఈ పర్సన్కి డెఫినెట్లీ. సో ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్లో చాలా మందికి రీయూనియన్ అవ్వాలండి. మన వీడియో చూసే వాళ్ళు ఎవరికైనా సరే మీ పర్సన్ నుంచి కాల్ మెసేజ్ వచ్చినా, మీ పర్సన్ మీతో మాట్లాడినా డెఫినెట్ అది రీయూనియన్ కిందే వస్తుంది. ఏప్రిల్లో ఎవరికైనా రీయూనియన్ అయితే కామెంట్ బాక్స్లో చెప్పండి మన వీడియో చూసిన తర్వాత. అండ్ అవ్వకపోతే సో ఖచ్చితంగా ఈ ఏప్రిల్ ఎండింగ్లో రీయూనియన్ అవుతుంది. మీ పర్సన్ నుంచి మీకు కాల్ మెసేజ్ వస్తుంది, లేకపోతే మీ పర్సనే రావచ్చు, మీ పర్సన్ని మీరు కలవచ్చు. ఒకవేళ లేట్ అయితే మేలో నెక్స్ట్ మంత్ కానీ అవతల మంత్ కానీ కొంచెం లేట్ అయినా సరే ఖచ్చితంగా రీయూనియన్ అవుతుందండి. మన వీడియో చూసే రెగ్యులర్గా చూసే వాళ్ళకి డెఫినెట్గా రీయూనియన్ అవుతుంది. కొంచెం లేట్ అవ్వచ్చు, బట్ రీయూనియన్ మాత్రం పక్కా అవుతుంది. ఎందుకంటే ఎనర్జీస్ మీద ఆధారపడి ఉంటుంది.
సో మీ ఫీలింగ్స్ చూద్దాం మీ పర్సన్స్ మీద. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మీద? మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారండి. ఒకటి, ఈ రిలేషన్లో ఉండాలా, మూవ్ ఆన్ అయిపోవాలా, అసలు ఈ రిలేషన్ నాకు కరెక్టా కాదా? కొంతమందికి అయితే ఇది ఎండ్ చేసి వెళ్ళిపోవాలనిపిస్తుందండి. చాలా తలనొప్పిగా ఉంది, చాలా హెడేక్గా ఉంది ఈ రిలేషన్. ఈ రిలేషన్ వల్ల మీరు డిప్రెషన్లోకి వెళ్తున్నారు, మెంటల్గా నలిగిపోతున్నారు ఈ రిలేషన్లో. కొంతమందికి అయితే నిజంగా ఈ రిలేషన్లో ఉండాలని లేదు, అంటే ఇష్టమే, కానీ కొంతమందికి ఏమనిపిస్తుందంటే కమిట్మెంట్ ఇవ్వట్లేదు, సో ఏమి చెప్పట్లేదు. బట్ ఇంకా ఈ రిలేషన్లో కొంతమంది ఉన్నారు అంటే because ఈ రిలేషన్లో కూరుకుపోయారు బాగా, మీ పర్సన్ని బాగా మైండ్కి ఎక్కించుకున్నారు. దానివల్ల మీరు ఏంటంటే హార్ట్లో, మైండ్లో, మెంటల్గా మీ పర్సనే మీకని ఫిక్స్ అయిపోయారు. ఇక్కడ రెండు విధాలుగా కనిపిస్తుంది. ఒక విధానం ఏంటంటే అసలు ఈ పర్సన్ వల్ల విసుగు చెంది అసలు ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా, అసలు ఈ రిలేషన్ నాకు కరెక్టా కాదా, అసలు ఈ రిలేషన్ ఏంటి, ఈ రిలేషన్ వల్ల నేను ఇంత బాధపడుతున్నాను, ఇంత డిప్రెషన్ ఫీల్ అవుతున్నాను, అసలు నాకు ఈ రిలేషన్ అవసరమా అని కొంతమందికి అయితే ఈ రిలేషన్ని వదిలిపెట్టాలనిపిస్తుంది. ఇంకొంతమందికి ఏంటంటే ఇంత బాధ పడుతున్నా కూడా ఈ రెండిట్లో మీరు ఏదో మీరే సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా? కొంతమందికి మూవ్ ఆన్ అయిపోవాలని ఉందండి, మూవ్ ఆన్ అయిపోవడానికి ట్రై చేస్తున్నారు బట్ అవ్వట్లేదు. కొంతమంది అయితే డిసైడ్ అయ్యారు, కొంతమంది డిసైడ్ అవ్వలేకపోతున్నారు. కొంతమంది అయితే ఇంత బాధపడుతున్నా కూడా మనసులో ఫీలింగ్స్ అన్ని హోల్డ్ చేసి పెట్టుకున్నారు. మీ పర్సన్ ఏదైనా అనాలన్న భయం, ఒకవేళ వాళ్ళు ఎక్కడ హర్ట్ అవుతారోనని. ఇక్కడ ఏంటంటే మనసులో అన్ని ఫీలింగ్స్ని అలా హోల్డ్ చేసి పెట్టుకున్నారు. ఇన్ని బాధలు పడుతున్నా మీ పర్సన్ ఎన్ని బాధలు పెడుతున్నా కూడా, ఇంత దూరం ఉన్నా కూడా ఇంకా మీ పర్సన్ కావాలని కొంతమంది ఉన్నారు. సో మీరు ఎలాంటి ఆలోచనలో ఉన్నారో చూస్ చేసుకోండి, ఓకేనా? ఇంకా ఎన్ని ఉన్నా కానీ ఇంకా ఈ రిలేషన్ కావాలి అని కొంతమంది అయితే ఇంకా రీయూనియన్ కోసం మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని అయితే చూస్తున్నారు, డెఫినెట్లీగా చూస్తున్నారు. ఇక్కడ చాలా స్ట్రాంగ్ కనెక్షన్ ఉందండి. ఈ స్ట్రాంగ్ కనెక్షన్ వల్లే మీ పర్సన్ని మీరు వదులుకోలేకపోతున్నారు. మీ పర్సన్ మీ మీద ఎంత ఈగో చూపించినా, ఎంత యాటిట్యూడ్ చూపించినా బట్ అన్నీ భరిస్తున్నారంటే ఈ పర్సన్ అంటే మీకు చాలా ప్రాణం, ప్రేమ. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ని మీరు వదులుకోలేకపోతున్నారు. ఈ పర్సన్తో మీకు ఫిజికల్ కనెక్షన్ ఉంది, చాలా డీప్ వెళ్ళిపోయారు. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ని మీరు మర్చిపోలేకపోతున్నారు. ఓకే, డబల్ కన్ఫర్మేషన్ ఇస్తాను మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా లేదా అని. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా లేదా, రీయూనియన్ ఉందా లేదా? రీయూనియన్ ఉందండి, ఓకేనా? ఖచ్చితంగా రీయూనియన్ ఉంది. చాలామందికి ఈ ఏప్రిల్ ఎండింగ్లో కనిపిస్తుందండి. కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. వస్తే కనుక కామెంట్ బాక్స్లో చెప్పండి. లేట్ అయితే కనుక నెక్స్ట్ మంత్ కానీ అవతల మంత్ కానీ అవ్వచ్చు. బట్ చాలా సీరియస్ అయితే తప్ప మ్యాక్సిమం అయితే అవుతుందండి. ఒక 80% మందికి, చాలా మందికి అవుతుంది రీయూనియన్. ఎక్కడో చాలా సీరియస్గా ఉంటే తప్ప.
ఎందుకంటే చాలామందికి ఏంటంటే అందరి రిలేషన్ ఒకేలాగా ఉండవు, ఓకేనా? మాకు జరగట్లేదు అంటే అందరి రిలేషన్ ఒకేలా ఉండవు. చక్కగా జరిగే వాళ్ళకి జరుగుతున్నాయి, మెసేజ్ చేస్తున్నారు, చెప్తున్నారు, పర్సనల్ రీడింగ్లో వస్తున్నాయి, చాలామందికి అవుతున్నాయి. సో అవ్వబట్టే మీరు వీడియో చూస్తున్నారు. సో డెఫినెట్లీ నేను చెప్పేది ఏంటంటే బాగా సీరియస్గా ఉన్న వాళ్ళకి లేట్ అవ్వచ్చు, కానీ కొంతమంది ఏంటంటే మీ పర్సన్ స్లో అయితే లేట్ అవుతుందండి. బట్ మీ పర్సన్ ఫాస్ట్ ఎనర్జీ అయితే డెఫినెట్లీ ఏంటంటే ఫాస్ట్గానే అవుతుంది రీయూనియన్, ఓకేనా? మీరు కూడా మేనిఫెస్ట్ చేసుకోండి, రీయూనియన్ కనిపిస్తుంది. సో ఖచ్చితంగా రీయూనియన్ ఉంది, లేట్ అయినా కానీ ఈ మంత్ ఎండింగ్లో ఉంటుంది, లేదా అవతల మంత్ కానీ కొంచెం లేట్ అయినా డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. కామెంట్లో 222 అని పెట్టండి, మీకు కూడా 111, 222, 555, 888 కనిపిస్తాయి, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి, డ్రీమ్స్లో మీ పర్సన్ వస్తూ కనిపిస్తారు. అండ్ కామెంట్లో 222 అని టైప్ చేయండి అండ్ క్లైమ్ చేసుకోండి, ఓకేనా? మేనిఫెస్ట్ కూడా చాలా బాగా చేసుకోండి, డైలీ చేసుకోండి మేనిఫెస్ట్. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నట్టు, కాల్ మెసేజ్ చేస్తున్నట్టుగా మీరు మేనిఫెస్ట్ చేసుకోండి, మీ పర్సన్ మీతో బాగా ప్రేమగా మాట్లాడుతున్నట్టుగా, ఓకేనా? సో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళంటే వారికి షేర్ చేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.